హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేనండి మీ asharajesh. ఈరోజు నేను మునమాకు పప్పు చేస్తున్నానండి పిల్లలకి బాక్సులకి. ఎందుకంటే నేను ఇప్పుడు ఎర్లీ మార్నింగే లేచాను 6 o'clockకి. ఇప్పుడు వీడియో చేసి మీకు చూపించాలంటే కొంచెం అర్లీగానే లెగాలి కదా, సో అందుకోసం నేను తొందరగా లేచాను. ఇది ఆరోగ్యానికి చాలా మంచిదండి, క్యాన్సర్ కణాన్ని చంపేస్తుంది, అలాగే షుగరు బీపీ ఉన్నా కూడా చాలా తక్కువ చేస్తుంది. ఇది మునమాకని చాలా తీసి పాడేస్తారు, ఇది ఎవరు వండుకుంటారులే అనేసి. కానీ ఈ ఆకులో ఎంత ఆరోగ్యం ఉందంటే ఒక్కసారి నేను చేసే విధానంలో మీరు చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది పప్పు అనేది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో మా పిల్లలకైతే నేను ఈరోజు బాక్స్కి ఇదే ప్రిపేర్ చేస్తున్నానండి. సో అందుకును తొందరగా లేచిపోయి మీకు కూడా చూపిద్దామనేసి వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి, స్టార్ట్ చేస్తాను. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. అందులో 4 టేబుల్ స్పూన్స్ అయితే ఆయిల్ వేసానండి. కొంచెం ఆయిల్ బాగా మగ్గనిద్దాం. కొంచెం ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఈ మునగాకు అనేది ఇందులో వేసేసుకుందామండి. ఎందుకంటే ఈ మునగాకు బాగా వేగాలి. ఈ ఆకు చాలా బాగా మంచిగా వేగాలండి, ఎందుకంటే పచ్చి వాసన అంతా పోయేదాకా వేగించుకోవాలి. అప్పుడే మనకి పప్పు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఎందుకంటే ఇది పచ్చి వేసేస్తారు చాలా మంది, అప్పుడు ఇది పసర వాసన అనేది వస్తుంది. చాలా మందికి తెలియక ఇది పచ్చిగా వేసేస్తారు పప్పులో. ఇప్పుడు మనం పప్పు పాలకూర పప్పు తోటకూర ఎలా వండుతామో అలా వేసేసి వండేస్తారు. కానీ అలా చేస్తే కనుక ఇది ఈ మునగాకు అనేది కొంచెం చేదు వస్తుంది కనుక ఇది అప్పుడు పసర వాసన వస్తుంది. సో ఇలా వేపి చేయడం వల్ల ఏంటంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూస్తున్నారా ఎంత దగ్గరికి అయిపోయిందో. మనం ఆకు వేసినప్పుడు చాలా ఎక్కువ అనిపించింది కదా, ఇప్పుడు ఎంత తక్కువగా అనిపిస్తుందో చూడండి. అలాగా పచ్చి వాసన కూడా చాలా మట్టుగా పోయింది. ఇది పసర వాసన వస్తుందండి ఆకు. ఇలా బాగా ఫ్రై చేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం కందిపప్పు కడుక్కొని తెచ్చుకుందాము. అయ్యో సారీ అండి, పప్పు వీడియో స్టార్ట్ చేయడం మర్చిపోయాను. పప్పు వేసేసిన తర్వాత ఆన్ చేశాను. సో ఆకైతే చాలా బాగా మగ్గిపోయింది. సో నేనైతే కందిపప్పు కూడా వేసేసుకున్నాను. ఇందులోనే కందిపప్పు కూడా బాగా వేగాలండి.
ఈ పప్పుతో పాటుగా మనకి ఈ మునగాకు అనేది కూడా బాగా వేగాలి. ఆల్రెడీ మునగాకు అనేది సగం వేగిపోయింది. ఈ పప్పు కూడా ఆల్మోస్ట్ ఒక 20% అయితే బాగా వేగాలి. ఎందుకంటే పచ్చివాసన, మనకి పప్పు కూడా పచ్చివాసన అనేది పోవాలి. ఇలాగ ఒకసారి ట్రై చేసి మీ పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఈ మునగాకు అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. చూడండి, కందిపప్పు కూడా బాగా వేగిపోయింది, ఆకు కూడా బాగా వేగిపోయింది. చూసారు కదా, ఫస్ట్ నేను ఆయిల్ వేసాను. ఆయిల్ తర్వాత మునగాకు వేసి బాగా వేగించాను. తర్వాత కందిపప్పు వేసానండి. ఇది కొంచెం బాగా వేగిన తర్వాత ఇప్పుడు టమాటా, పచ్చిమిరపకాయలు, ఆనియన్, కొంచెం చింతపండు, కరివేపాకు వేసానండి. ఈ టమాటాలు 3 తీసుకున్నాను, కొంచెం ఎక్కువే పడతాయి, ఎందుకంటే నేను పప్పు ఎక్కువే తీసుకున్నాను. 2.5 గ్లాస్ తీసుకున్నాను, చిన్న గ్లాస్తోని. మా పిల్లలకి చాలా ఇష్టమండి ఈ పప్పు అనేది. ఇందులో వేసేద్దాం మొత్తం కూడా. ఈ మునగాకు పప్పు అంటే మా పిల్లలు ఇద్దరు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎందుకంటే ఇలా చేయడం వల్ల చాలా టేస్ట్ ఉంటుంది, దానికోసం బాగా ఇష్టంగా తింటారు. వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా పెడితే చాలా బాగుంటుంది అని చెప్తారంట, మమ్మీ మునగాకు పప్పు చాలా బాగా చేస్తుంది అని అంటారు. సో మీరు కూడా
చేయండి ఒకసారి పిల్లలకి, చాలా.
ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. క్యాన్సర్ కణాలకి మెయిన్ చాలా ఇంపార్టెంట్ ఈ మునగాకు అనేది. షుగర్ ఉన్న, బీపీ ఉన్న చాలా తక్కువ నార్మల్ స్టేజ్కి వచ్చేస్తుంది. ఇది కొంచెం బాగా వేగనిద్దామండి. పప్పు వేగిపోయింది, అన్నీ వేగిపోయి, పచ్చిమిరపకాయలు, టమాటా అన్నీ వేగిపోయండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు కొంచెం కారం, పసుపు వేసుకుందాము. కారం 1 స్పూను. ఎక్కువ కొంచెం మీరు కారం ఎక్కువ తింటే ఇంకొంచెం వేసుకోండి. కొంచెం పసుపు, పసుపు కూడా ఎక్కువ వేస్తానండి. బాగా వేగిపోయి మునగాకు పప్పు అన్నీ వేగిపోయి ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మనం మూత పెట్టేద్దాం. ఇవి మునగాకు అనేది పప్పు వేసిన తర్వాత కొంచెం లేటుగా ఉడుకుతుంది. సో 5-6 విజిల్స్ రానిద్దాము, అప్పుడే మనకి పప్పు అనేది బాగా ఉడుకుతుంది. చాలామంది ఈ మునగాకు కోసం తెలియదండి, కానీ చాలా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఫస్ట్ నేను కూడా తినేదాన్ని కాదు, తర్వాత ఇంకా తినడం స్టార్ట్ చేశాను. ఎందుకంటే దీని టేస్ట్ ఇలా వండుకొని చూడండి, అసలు ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది. కొంతమంది మామూలుగా పప్పులో వేసేస్తే పసరవాసన వస్తుంది కదా, సో అలా కాకుండా నేను చేసే విధానంలో మీరు చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది, ఆరోగ్యానికి ఎంతో మంచిది ఇది. ఇప్పుడు కొంచెం వాటర్ పోసేద్దాం.
2 గ్లాసెస్ అయితే వాటర్ వేసాను. ఇంకొంచెం వాటర్ వేద్దాం. చూస్తున్నారా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో.
ఇప్పుడు మనం కుక్కర్ మూత పెట్టే
విజిల్స్ రానిద్దాం. కుక్కర్ మూత అయితే పెట్టేసుకున్నాం కదా. కుక్కర్ అయితే ఇంకా వేడిగా ఉంది. 5 విజిల్స్ కాదు, నేనైతే 7 విజిల్స్ అయితే వచ్చాయండి. ఎందుకంటే ఆకు బాగా ఉడకాలి అంటే కొంచెం విజిల్స్ ఎక్కువే రావాలి. కుక్కర్ ఇంకా వేడిగా ఉంది. ఇప్పుడు మూత తీసేసుకుందాము. వాటర్ అంతా డ్రై అయిపోయింది. మీకు ఇంకా ఇప్పుడు కొంచెం పలుచగా కావాలంటే కొంచెం వేడి నీళ్ళు పెట్టి వేడి నీళ్ళు వేయచ్చు. మేమైతే ఇలాగే ముద్దగానే తింటామండి. సో పప్పు అది కూడా బాగా ఉడికిపోయింది, ఆకు కూడా ఉడికిపోయింది. ఇప్పుడు కొంచెం పప్పు గుత్తితో దీన్ని మెదిపేసుకొని తాలింపు వేసేసుకుందాము. చూసారు కదా, బాగా పప్పు గుత్తితో ఇలా మెదిపేసుకుంటే బాగా మెత్తగా అయిపోతుందండి. మేము ఇలాగే కొంచెం ముద్దగానే తింటాము. చూస్తున్నారు కదా, ఈ ఆకు అనేది కొంచెం గట్టిగా ఉంటుంది, దానివల్ల కొంచెం వాటర్ ఎక్కువ పడుతుంది, విజిల్స్ కూడా ఎక్కువే పడతాయి. 7 విజిల్స్ వచ్చాయండి నాకైతే. అయినా సరే ఇంకా కొంచెం ఇలా ఉంది పప్పు. బాగా పప్పు గుత్తితో మెదిపేసుకుందాము. ఇప్పుడు తాలింపు వేసేద్దామండి. సాల్ట్ వేసేసుకుందామండి. సాల్ట్ వేయడం మర్చిపోయాను నేను. సాల్ట్ మీకు తగినంత సాల్ట్ అయితే వేసేసుకోండి. ముందుగానే సాల్ట్ వేసేస్తే పప్పు మునగాకు అనేది ఉడకదు. అందుకోసం నేను లాస్ట్లో సాల్ట్ అనేది వేసుకున్నానండి. ఇప్పుడు పోపు వేసేసుకుందామండి. చూడండి, పోపుకి కావాల్సినవి జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లిపాయ, ఎండుమిరపకాయలు, కొంచెం ఇంగువ అన్నీ కూడా వేసేసుకుందాము. నేను కొంచెం ఎక్కువ వేస్తానండి. కొంచెం ఇంగు వేసేసుకుందాము. ఇంగు కొంచెం ఎక్కువే పడుతుందండి, అప్పుడే టేస్ట్గా ఉంటుంది మనకి ఇంగు వల్ల. పోపులు కూడా నేను ఎక్కువే వేస్తాను. కొంచెం కరివేపాకు వేసుకుందాము.
పప్పులో వేసేసుకొని తాలింపు వేయగానే అసలు ఆ స్మెల్ చాలా బాగుందండి. ఇంగువ కూడా వేసాం కనుక ఎంతో రుచికరమైన మునగాకు పప్పు రెడీ అయిపోయిందండి. దీంతో పాటుగా ఇప్పుడు నేను అప్పడాలు, ఆలు ఫ్రై మా పిల్లల బాక్స్ అండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆరోగ్యానికి చాలా మంచిదండి ఈ మునగాకు అనేది. Bye bye.